హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. August 20న విజయవాడలో వాలంటీర్ల రాష్ట్ర సదస్సు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలోని మంగళవారం వాలంటీర్ల రాష్ట్ర సదస్సును సిఐటియు అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో కలిసి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వాలంటీర్ల అధ్యక్షుడు భాష మాట్లాడుతూ ఉద్యోగ భద్రత కల్పించాలని, 3 నెలల బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల సమయంలో 10,000 రూపాయలు పెంచుతామన్న వేతనాన్ని అమలు చేయాలని, జాబ్ చార్ట్ని విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. అడక్కుండానే హామీ ఇచ్చి అడుక్కునేలా చేస్తున్నారు. రాష్ట్ర స్థాయి సదస్సులో ప్రభుత్వ తీరుపై ఏపీ వాలంటీర్ల యూనియన్ మండిపాటు. ఎన్నికలకు ముందు చంద్రబాబు వాలంటీర్లకు 10,000 జీతమిస్తానన్నారు. అధికారంలోకి వచ్చాక జూన్ నుంచి జీతాలు ఇవ్వడం లేదు. వేతన బకాయిలు చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అడక్కుండానే వార్డు గ్రామ వాలంటీర్లకు హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు వాటిని అమలు చేయకుండానే వాలంటీర్లను అడుక్కునేలా చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల యూనియన్ మండిపడింది. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ల యూనియన్ రాష్ట్ర స్థాయి సదస్సులో మంగళవారం జరిగింది. వివిధ జిల్లాల నుంచి తరలివచ్చిన యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ వాలంటీర్లు ఎవరూ అడగకపోయినా సీఎం చంద్రబాబు వాలంటీర్ల గౌరవ వేతనం 10,000కు పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ అధికారంలోకి వచ్చాక 3 నెలలు వాలంటీర్లకు జీతాలు చెల్లించకుండా తమ పొట్టకొడుతున్నారని వాపోయారు. 5 ఏళ్లలో అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన విధుల్లో తాము పాల్గొన్నామని పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు అడగకుండానే హామీ ఇచ్చి ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు వాలంటీర్లను ఏదో ఒక పార్టీ వారిగా ముద్ర వేసి అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఏదో ఒక పార్టీకి చెందిన వాళ్ళమే కాదన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతన బకాయిలు చెల్లించి నెలవారీ వేతనాన్ని 10,000 రూపాయలకు పెంచాలని కోరుతూ సదస్సు తీర్మానించింది. రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మానవతా దృక్పథంతో తిరిగి విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో వాలంటీర్లకు ప్రత్యేక వెయిటేజీ కల్పిస్తూ అర్హతను బట్టి ప్రాధాన్యత ఇవ్వాలని మరో తీర్మానం చేశారు.
ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ బలవంతంగా రాజీనామా చేయించిన వారిపై చర్యలు తీసుకోవాలని, రాజీనామా చేసిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్నారు. వాలంటీర్లకు విధి విధానాలు, జాబ్ చార్ట్ ప్రకటించాలని ఆమె డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని నిరుద్యోగం తీవ్రంగా ఉందని, అందువల్లే 5-10 వేల గౌరవ వేతనానికి కూడా పనిచేయడానికి చదువుకున్న నిరుద్యోగులు పోటీ పడుతున్నారన్నారు. వాలంటీర్ల 10వ తరగతి నుంచి పీజీ చేసిన వారు కూడా పనిచేస్తున్నారని ఆవిడ అభిప్రాయపడ్డారు. వాలంటీర్లతో గత ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయించిందని, ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లపై స్పందించడం లేదని ఆరోపించారు. భాష మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం వాలంటీర్లకు పని భద్రత లేకుండా చేసిందని ఆరోపించారు. సచివాలయ ఉద్యోగులుగా తమను కూడా గుర్తించాలని కోరారు. volunteer ఆదాయంపైనే ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయని, ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరారు. వివిధ అంశాలపై చేసిన తీర్మానాలను సభ ఆమోదించింది. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా హుమాయూన్ బాషా, కె ధనలక్ష్మి, కోశాధికారిగా హేమంత్ మరికొంతమందితో రాష్ట్ర నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సిఐటియు రాష్ట్ర కార్యదర్శులు K Umamaheswararao, RV Narasimharao, Penchalaiah, Bhavaniprasad, Kondababu, K Venkat, Hemanth, G Deepti తదితరులు పాల్గొన్నారు. గత ప్రభుత్వం డిగ్రీ పూర్తి చేసిన మహిళా వాలంటీర్లను మహిళా పోలీసు ఉద్యోగాల్లో వెయిటేజ్ కల్పిస్తామని ప్రకటించింది. కానీ దానికి సంబంధించి ఎటువంటి జీవో కూడా విడుదల చేయలేదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే సందిగ్ధంలో వాలంటీర్లు అయితే కొనసాగుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే సందిగ్ధత అయితే అటు వాలంటీర్లలోనూ ఇటు ప్రజల్లోనూ కూడా ఇప్పటికీ అలానే ఉంది. అయితే ప్రతిరోజు కూడా వాలంటీర్లు ఏదో ఒక చోట నుండి అయితే వినతి పత్రాలు అయితే ప్రభుత్వానికి సమర్పిస్తున్నారు. వాలంటీర్లను కొనసాగిస్తున్నాం అని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా పెండింగ్ బకాయిలు విడుదల చేయకపోవడంతో వాలంటీర్లు అయితే నిరాశకు లోనవుతున్నారు.